Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning KIBHO family members. ఈ యొక్క వీడియోలో మనం మన కే వ్యాలెట్లో ఏ విధంగా మనం అయితే రిజిస్టర్ అవుతానండి. సో ఈ యొక్క ప్రాసెస్ అందరూ కూడా దయచేసి చూడండి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ బటన్ బెల్ కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయనప్పుడైతే మరింత మంది KIBHO సభ్యులకైతే వీడియో షేర్ అవుతున్నారు, అందరూ కూడా గమనించాలి. అందరికి కూడా హెల్ప్ఫుల్ వీడియో అండి. మన కే వ్యాలెట్లో మనం ఏ విధంగా అకౌంట్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవాలో వీడియో ప్రాసెస్ నేను చదువుతాను, గమనించండి. అయితే ముందుగా అండి మన యాప్ అనేది మనం ఇన్స్టాల్ చేసుకోవాలంటే మనం అయితే ముందుగా మన వెబ్సైట్లోకి వెళ్ళాలి. అదే మన కే వ్యాలెట్ డాట్ ట్రేడ్ అండి. కే వ్యాలెట్ డాట్ ట్రేడ్ అండి. దానికి సంబంధించిన వెబ్సైట్ లింక్ అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను చూడండి. ఆ లింక్ మీద నొక్కిన తర్వాత ఆటోమేటిక్ మిమ్మల్ని అయితే ఇక్కడ ఈ విధంగా మన కే వ్యాలెట్ తాలూకు సంబంధించిన వెబ్సైట్లోకి అయితే మన కంపెనీ అయితే తీసుకెళ్ళడం జరుగుతుందండి. సో అదైతే మీరు గమనించాలి. కాబట్టి కొంచెం ప్రాసెసింగ్ అనేది లేట్ అయినా సరే కొంచెం గమనించాలండి. ఆ లింక్ మీద మీరు నొక్కిన తర్వాత మనల్ని అయితే ఇక్కడ ఇది క్రోమ్లోకి అయితే రీడైరెక్ట్ చేస్తుందండి. క్రోమ్లోకి అయితే మనం తీసుకెళ్ళడం జరుగుతుంది. సో అదైతే మీరు గమనించాలి. చూసారు కదండి. వెళ్ళిన తర్వాత కొంచెం కిందకి రండి, అక్కడ ఆండ్రాయిడ్ ఏపీకే అని అడుగుతుంది. అది మనం ఇన్స్టాల్ చేసుకోవాలండి. ప్రజెంట్ అయితే మనకి ఏపీకే వర్షనే ఉందండి. మనకు ఒక టూ త్రీ వీక్స్ అయితే ప్లేస్టోర్లోకి వచ్చింది. దయచేసి గమనించాలి అందరూ కూడా. ఆ ఏపీకే వర్షన్ యాప్ అయితే మీకు పైన కింద చూపించిందండి. మీరైతే ఒకసారి ఆ డౌన్లోడ్ బటన్ మీద నొక్కండి. నొక్కిన తర్వాత మన మొబైల్లో అయితే అది ఇన్స్టాల్ అయితే అవుతుందండి. పైన చూసారు కదా, ఫైన్ డౌన్లోడ్ మనకి పడింది. అక్కడ ఓపెన్ చేసుకుని అడుగుతుందండి. ఈ యాప్ మనల్ని అయితే ఓపెన్ చేసుకోండి అని మనల్ని అయితే అడుగుతుంది. అది మీద నొక్కండి. నొక్కిన తర్వాత ఈ విధంగా ఇన్స్టాల్ చేయండి అని అడుగుతుందండి. ఇన్స్టాల్ క్యాన్సిల్ అంటుంది. ఇన్స్టాల్ మీద నొక్కండి. అలా నొక్కిన తర్వాత మనకైతే మన మొబైల్లోకి అయితే కే వ్యాలెట్ యాప్ అనేది సింపుల్గా ఇన్స్టాలింగ్ అయితే అయిపోవడం జరుగుతుంది. అప్పుడు మీకు ఓపెన్ అని వచ్చింది. ఓపెన్ మీద నొక్కండి. ఓపెన్ మీద నొక్కండి.
ముందుగా అయితే మీరు సైట్లోకి వచ్చేసి యాప్ ఎక్కించేసుకోండి. ఆ తర్వాత రెఫరల్ కోడ్ సంగతి తర్వాత అండి, నేను చదువుతాను కూడా గమనించాలి. యాప్ అయితే ఈ విధంగా సక్సెస్ఫుల్గా నేనైతే ఓపెన్ అయితే చేసేసుకున్నాను. ఈ విధంగా వస్తుందండి మనకి ఇంటర్ఫేస్ అనేది. మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి క్రియేట్ అకౌంట్ అని ఎల్లో బాక్స్ చూపిస్తుంది కదా, అక్కడ క్రియేట్ అకౌంట్ అని ఎల్లో బాక్స్ చూపిస్తుంది కదా పసుపు రంగులో, దాని మీద నొక్కాలి. ఎందుకంటే మన అకౌంట్ క్రియేట్ చేసుకుందాం అనుకుంటున్నాం కదా కొత్తగా, సో దాని మీద అయితే మీరు నొక్కాల్సి ఉంటుందండి. మనకైతే కొన్ని సెక్యూరిటీ రీజన్స్ అయితే ఉన్నాయండి. సో మేమైతే ఆ డీటెయిల్స్ చెప్పకూడదని మనకైతే రూల్ అయితే ఉన్నాయి, కొన్ని యూట్యూబ్ రూల్స్ అయితే ఉన్నాయి. సో ఈ విధంగా మీకైతే ఫామ్ అయితే ఓపెన్ అవుతుందండి. చూసారు కదా, ఫస్ట్ బాక్స్లో అండి మీ యొక్క ఈమెయిల్ ఇవ్వండి. మనకు ఓటీపీతో ప్రాబ్లం లేదండి, అందరూ కూడా గమనించాలి. మీరు వాడే ఈమెయిల్ అయితే ఫస్ట్ బాక్స్లో ఇవ్వండి, మీరు వాడే ఈమెయిల్ అయితే మీరు ఫస్ట్ బాక్స్లో ఇవ్వండి, గమనించాలి, కరెక్ట్గా ఇవ్వండి. ఎందుకంటే తర్వాత మనం లాగిన్ చేసినప్పుడు మీకు ఇబ్బంది కాకూడదు కదా చదువుతున్నా. ఇంకా పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్ ఇవ్వండి అండి. పాస్వర్డ్ ఎలా ఇవ్వాలంటే మన ఆల్ఫాబెట్స్లో బిగ్ లెటర్ ఇవ్వండి, స్మాల్ లెటర్ ఇవ్వండి, నెంబర్స్ ఇవ్వండి, స్పెషల్ క్యారెక్టర్స్ అయినా అట్ the rate కూడా ఇవ్వండి. ఇవన్నీ కూడా నాలుగు మిశ్రమం కలవాలి. దాంట్లో వచ్చేసి ఈ నాలుగు కూడా కలవాలండి. ఏబిసిడీస్లో బిగ్ లెటర్ వాడాలి, స్మాల్ లెటర్ వాడాలి, నెంబర్స్ వాడండి. ఇంకా దాంతోపాటు చూసినట్లయితే స్పెషల్ క్యారెక్టర్ అయినా ఎట్ the rate కానీ మీకు నచ్చింది వాడుకోండి. సో నాలుగు కూడా అక్కడ కనబడాలి. మీ పాస్వర్డ్లో నాలుగు రకరకాలైన వర్డ్స్ అన్నీ కూడా మనకైతే కనిపించాలని కంపెనీ రూల్ అండి. అప్పుడే కొంచెం గట్టిగా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది కాబట్టి పాస్వర్డ్ చెప్పింది కంపెనీ. ఇంకా తర్వాత నాలుగో బాక్స్ అండి, రెఫరల్ కోడ్ అనేది మీరు ఏం ఎంటర్ చేయాలో స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది. Eight C F A nine six four eight ఈ రెఫరల్ కోడ్ని మీకు కనిపిస్తున్న నాలుగో బాక్స్లో అయితే మీరు ఖచ్చితంగా ఎంటర్ చేయాలండి. అప్పుడైతే మీకు బోనస్ అనేది వస్తుంది. మీకు బోనస్ రావాలంటే zero point zero four K B C coin అనేది వస్తుందండి. ఈ రెఫరల్ కోడ్ ఎంటర్ చేస్తే మీకైతే బోనస్ అనేది రావడం జరుగుతుందండి. సో దయచేసి అది గమనించండి. కాబట్టి గమనించారు కదండి, mail, password, confirm password, referral కూడా ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ కింద చూడండి, క్రియేట్ కే వ్యాలెట్ అకౌంట్ అని మళ్ళీ మనకైతే పసుపు రంగులో కనిపిస్తుంది ఎల్లో బాక్స్ నొక్కండి. అప్పుడండి ఒక మూడు పర్మిషన్స్ మనకి ఇవ్వాలి. మనకి సీక్రెట్ ఫేస్ ఇస్తారండి ఒకటైతే, సీక్రెట్ ఫేస్ పన్నెండు పదాలు, దానికి సంబంధించిన పర్మిషన్లు అయితే ఉంటాయి. ఆ మూడు బాక్స్లో టిక్ ఇవ్వండి. ఖాళీగా ఉంటుంది బ్లాక్లో, మూడు బాక్సులు కూడా మీరు టిక్ ఇవ్వాలి. టిక్ ఇచ్చి నెక్స్ట్ నొక్కిన తర్వాత అన్ని గమనించాలి. మీరు మూడు బాక్సులు కూడా ఇచ్చేసిన తర్వాత కింద నెక్స్ట్ అని కానీ ప్రాసెస్ అని కానీ మనకైతే కనిపిస్తుంది. చూడండి అక్కడ కంటిన్యూ కనిపిస్తుందండి. మూడు బాక్సులు టిక్ ఇచ్చిన తర్వాత కంటిన్యూ బటన్ మీద మీరైతే నొక్కాల్సి ఉంటుందండి. నేను నొక్కాను. ఇప్పుడు ఇదండి చాలా ముఖ్యమైన విషయం. మీకు ఒక పన్నెండు పదాలు అయితే మీకైతే ఈ విధంగా స్క్రీన్ మీద కనిపించిందండి. ఇది మీ అకౌంట్ తాలూకా సీక్రెట్ ఫేస్ కోడ్ అండి. దయచేసి దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా దాంతోపాటు ఒక బుక్లో రాసుకోండి. ఇది ఒకరు పోయిందనుకోండి, మీరు జీవితంలో మీ కే వ్యాలెట్ అకౌంట్ అనేది మీరు ఓపెన్ చేసుకోలేరు.
సో గమనించాలండి అందరూ కూడా. అక్కడైతే మీరు చేసుకోవాలండి, అందరూ కూడా చూసుకోండి, బుక్లో రాసుకోండి, నాలాగా స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. సో ఈ పన్నెండు పదాలని మీరు లైవ్లో, ఈ పన్నెండు పదాలని లైవ్లో మీరైతే కావాలంటే ఒక బుక్లో రాసుకోండి. ఎందుకంటే ఇక్కడ టెస్టింగ్ పర్పస్ ఒకటి ఉంటుందండి, అది చేసేవాళ్ళ సంగతి నేను చెబుతున్నాను. చేయమనుకుంటే మీరు ఇప్పుడు బుక్లో రాసుకోకపోయినా పర్లేదు, కానీ భవిష్యత్తులో కాదండి, ఇవాళే రాసుకోండి. మీరు రాసుకోలేదనుకోండి మీరే భవిష్యత్తులో ఇబ్బంది పడతారండి. సో దయచేసి ఆన్ the spot ఈ వీడియో మీరు పాస్ చేసినా సరే మీరు చేస్తానట్టయితే రిజిస్ట్రేషన్ అనేది ఆన్ the spot ఒక బుక్లో రాసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుంటారండి మీరు, స్క్రీన్ షాట్ తీసుకున్నా సరే అది పోయే అవకాశం ఉంది. మొబైల్ కాబట్టి మొబైల్ పోయింది అనుకోండి, అకౌంట్ పోయినట్టే కదా. దయచేసి బుక్లో రాసుకోండి, అప్పుడైతే ఈ పన్నెండు పదాలు మీకు ఇబ్బంది అయితే కలిగించవండి. అక్కడ చూసినట్లయితేనండి, అక్కడ చూడండి, అక్కడ మనకి ఇక్కడ ఒక రికవరీ క్విజ్లా పెట్టిందండి కంపెనీ. ఆ పన్నెండు పదాల్లో మీకు మూడో పదం ఏమిటి, ఏడో పదం ఏమిటి, ఎనిమిదో పదం ఏమిటి, పన్నెండో పదం ఏమిటని ఒక క్విజ్లాగా అడిగిద్దండి. అది మీరు క్విజ్ కావాలనుకుంటే పాల్గొని కింద కన్ఫర్మ్ ఇచ్చినట్లయితే అయిద్ది. లేదు నేను ఆ క్విజ్లో పాల్గొన్నాను అనుకుంటే మీరు కింద స్కిప్ ఆప్షన్ ఉండిద్ది, మీరు కావాలనుకుంటే స్కిప్ కూడా చేసుకోవచ్చండి. దయచేసి మీరు అయితే గమనించండి. కానీ కొంతమంది ఆసక్తిగా చేసేవాళ్ళు ఉంటారు కాబట్టి గమనించాలి. కొంతమంది సంగతి నేను మాట్లాడుతున్నాను. ఆసక్తిగా ఈ పన్నెండు పదాల్లో ఒక నాలుగు పదాలు కదా వాళ్ళు అడిగేది, కొంచెం క్విజ్ లాగా ఉంటుంది, సరదాగా చేసుకోవాలనుకుంటే మీరైతే ఆ పన్నెండు పదాలని ముందుకైతే మీరు ఇక్కడ రాసుకోండి. నాలాగా పక్కన ఒక మొబైల్లో కానీ బుక్లో కానీ రాసుకున్న తర్వాత సంగతి అండి. అప్పుడు మనకి ఒక నాలుగు పదాలు టెస్టింగ్ పర్పస్ మీద మనల్ని అయితే క్విజ్ లాగా అడుగుతుందండి. మీరు కావాలంటే పార్టిసిపేట్ చేయండి నాలాగా, లేదనుకుంటే కింద మీకు స్కిప్ ఆప్షన్ కూడా ఉండిద్ది, స్కిప్ కూడా మీరు చేసుకోవచ్చు. సో దాంట్లో మనం గమనించాలండి, ఈ విధంగా మనమైతే ఆ పదాలు మొత్తం రాసుకోండి. ముందైతే పదాలు మొత్తం కూడా రాసుకోండి. రాసేసుకున్న తర్వాత అయితే మనకైతే ఇక్కడ టెస్టింగ్ పర్పస్ అయితే ఉంటుందండి. ఒకసారి మీరు చేసుకోండి, ఎందుకంటే మీకు అలవాటు కావాలంటే చెబుతున్నాను ఇదైతే. అక్కడ మనకి నాలుగో పదం, ఏడో పదం, తొమ్మిదో పదం, పదో పదం ఈ విధంగా మనల్ని అయితే అడుగుతున్నారు కదండి. ఒక్క విషయం, మీరు ఇలాగ చూసుకొని బ్యాక్కి వెళ్ళి వచ్చేద్దాం అనుకుంటే కుదరదండి. మీరు బ్యాక్కి వెళ్ళి వెనక్కి రాగానే మళ్ళీ ఆర్డర్ మారిపోద్ది, అక్కడ ఏమేమి అడుగుతారో తెలియదు. సో దయచేసి మీరు అన్నీ కూడా రాసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఆ తర్వాత అండి మీరు స్కిప్ చేస్తారనుకోండి పర్లేదు. ఈ విధంగా మనమైతే పాస్కోడ్ ఇస్తాం కదండి మన ట్రస్ట్ వాలెట్లో, అలాగా ఒక పాస్కోడ్ కూడా మీరైతే ఇవ్వాల్సి ఉంటుందండి. పాస్కోడ్ మనమైతే రెండు సార్లు ఇవ్వాల్సి ఉంటుంది, రెండు సార్లు ఇవ్వాల్సి ఉంటుంది. అలా మనం రెండు సార్లు ఇచ్చిన తర్వాత మాత్రమే మనకైతే మన అకౌంట్ అనేది లాగిన్ అవుతుందండి. ఇక్కడ చూసారు కదా, నేను ఎందుకైనా మంచిది లేని టెస్టింగ్ కోసం అయితే ఒకసారి ఇక్కడ నాకు ఉన్న పన్నెండు పదాల్లో నేను ప్రతి పదాన్ని కూడా కరెక్ట్గా ఇద్దాము అనే ఉద్దేశంతో అయితే నేను ముందుకే అయితే వచ్చానండి. చూసుకోండి, ఒకసారి అవన్నీ చెక్ చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు నన్ను అడిగేది అంత రెండో పదం, మూడో పదం, నాలుగో పదం, ఐదో పదం. ఓకే, స్ట్రైట్గా అడుగుతున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు నా పది పన్నెండు పదాల్లో నేను ప్రతిదీ కూడా కరెక్ట్గా ఇచ్చుకుంటూ వస్తున్నా. ఒకసారి మీరు చూసుకోండి, ఇది ఒక చిన్న క్విజ్ లాగండి.
ప్రతిదీ కూడా మనం ఇచ్చుకుంటూ వెళ్ళాలనుకోండి కొంచెం సేఫ్గా ఉండగా చెబుతున్నాను. ఇది మా వల్ల కాదు సార్ అనుకుంటే కింద మీకు స్కిప్ అనే ఆప్షన్ ఉంటుంది, స్కిప్ చేసేయండి, ఎంత సోది కూడా అక్కర్లేదు. నేను జస్ట్ ఇది చేసే వాళ్ళ సంగతి మాత్రమే చెబుతున్నాను. మీరు కావాలనుకుంటే స్కిప్ ఫర్ now నొక్కోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ ఆ పన్నెండు పదాల్లో ఒక్క పదం మీ దగ్గర మిస్ అయినా సరే జీవితంలో మీ వ్యాలెట్ మీకైతే వెనక్కి రాదు. దాంట్లో ఎంత ఫండ్స్ ఉన్నా సరే మీ చేతికి కూడా రావు. సో దయచేసి బుక్లో రాసుకోవడం ఇంపార్టెంట్. మీరైతే ముఖ్యంగా చెబుతున్నా, బుక్లో రాసేసుకోండి. చూడండి, ఇక్కడ మనమైతే క్విజ్లో పాల్గొన్నట్లయితే నేను అన్నీ కూడా కరెక్ట్గా ఫిల్ చేద్దాం ఒక తాపత్రయం, అంతేం లేదు, మీకు చూపిద్దామని. సో నేను కరెక్ట్గా ఇచ్చేసాను, కన్ఫర్మ్ చేస్తున్నాను. మీరు స్కిప్ కొట్టండి కావాలంటే, ఎంత ల్యాగ్ కూడా అక్కర్లేదు. నేను మీ సంగతి మాట్లాడుతున్నా, చేసుకోవడం కుదరని వాళ్ళ సంగతి నేను మాట్లాడుతున్నా, ఓకేనండి. ఇప్పుడైతే మన ట్రస్ట్ వాలెట్లో ఇచ్చుకున్నట్టయితే మనం పాస్కోడ్ కూడా ఇవ్వాలి. సో నాకు నచ్చిన, నాకు గుర్తున్న పాస్కోడ్ నేను ఇచ్చుకుంటున్నాను, అది మీకు కనిపించదండి, ఆ ర్యాంకులు నాకే తెలుస్తాయి. సో ఆ తర్వాత అయితే మన అకౌంట్ అయితే మనకైతే ఓపెన్ అయితే అవుతుందండి. సో మనకైతే కొన్ని ఉన్న సెక్యూరిటీ రీజన్స్ ప్రకారంగా కనిపించకపోవచ్చండి, వాలెట్ వివరాలు కొంచెం లేట్ అవ్వచ్చు. చూసారు కదండి, మనకి zero point zero four K B C coin అయితే కంపెనీ వాళ్ళైతే మనకి ఫ్రీగా ఇస్తున్నారు. ఇదైతే మంచి అవకాశం అండి, ఫ్రీ మైనింగ్ కాబట్టి అందరికీ కూడా మీ రెఫరల్ లింక్ అయితే మీరు ఖచ్చితంగా షేర్ చేసుకోవడం ద్వారా మీకు రెఫరింగ్ మైనింగ్ మీకు బాగా కలుస్తుందండి. మనకి మైనింగ్ ఇచ్చేది K B C T coin zero point zero four worth of value K B C మీకు ఆల్రెడీ వచ్చేసింది, కేబీసీటీ మీ వ్యాలెట్లోకి వచ్చేసింది. మీరు ఎంత ఎక్కువ రెఫరెన్స్ చేసుకుంటే, ఎన్ని లెవెల్లో దాటితే మీకు అంత బెనిఫిట్ అండి. సో ఈ అవకాశాన్ని ఎవరు వినియోగించుకోవద్దు, దయచేసి అందరూ కూడా గమనించండి. వీడియో అనేది అర్థం కాని వారు దయచేసి ఒకటికి రెండు సార్లు చూసి చేయండి, దయచేసి ఒకటికి రెండు సార్లు చూసి చేయండి, కంగారేం లేదు. కంగారు పడి మనం ఇక్కడ ఇబ్బంది పడే బదులు కొంచెం టైం తీసుకోండి అండి, ఇబ్బంది ఏం లేదు. సో ఆ విధంగా మీరైతే మైనింగ్ చేసుకోండి, ఫ్రీ మైనింగ్ రెఫరెన్స్ ఇచ్చుకోండి అందరికి కూడా. మీ ద్వారా వాళ్ళకి మైనింగ్ జరుగుతుంది, వాళ్ళ ద్వారా మీకు కూడా మైనింగ్ అయితే జరుగుతుంది. సో ఆ తర్వాత మీ లింక్ ఎలా ఇవ్వాలంటే కింద చూడండి, నెట్వర్క్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. కింద నెట్వర్క్లోకి వెళ్ళినట్లయితే అక్కడ చూడండి, రెఫరల్ కోడ్ లాగా మనకైతే ఇన్విటేషన్ కోడ్ మనకి చూపిస్తుంది కదా, మీ కోడ్ చూపించింది అక్కడ. ఆ కోడ్ని కాపీ చేసేసుకొని మీ ఫ్రెండ్స్కి ఇచ్చుకోండి, మీ టీం వాళ్ళకి ఇచ్చుకోండి. ఇంకా దాంతోపాటు మనమైతే దీంతోపాటు యాప్కి సంబంధించిన లింక్ ఇవ్వాలండి. ఆ లింక్ అయితే మన గ్రూప్స్లో నేను ప్రొవైడ్ చేస్తాను. మన గ్రూప్లో ఉన్న వాళ్ళకి మాత్రమే వెబ్సైట్ లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను, రెఫరల్ కోడ్ ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు కూడా కావాలంటే ఆ వెబ్సైట్ లింక్ వాడుకోండి, రెఫరల్ లింక్ మీరు తెచ్చుకోండి, మీకు కలవాలి కదా టీం అనేది. సో మీరే తెచ్చుకోండి. మన గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళు జాయిన్ అయిపోండి. మీకు కే వ్యాలెట్కి సంబంధించిన వెబ్సైట్ లింక్ ఇస్తాను, రెఫరల్ లింక్ నాది ఇస్తాను, మీరు నా ద్వారా అవ్వండి. మీ టీం వాళ్ళకి మాత్రం మీ రెఫరల్ లింక్ ఇచ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. సో అక్కడైతే మీకు ఇన్విటేషన్ కనిపిస్తుంది కదా, ఆ ఇన్విటేషన్ కోడ్ మీద నొక్కినట్లయితే కాపీ అయిపోతుంది. వాట్సాప్లో మీ టీం సభ్యులకి ఇచ్చుకోండి.
అప్పుడు వాళ్ళు కూడా మీ లింక్ ద్వారా చేసుకుంటారు. మీకు ఇరవై ఐదు లెవెల్ వరకు ఫ్రీ మైనింగ్ జరుగుతుంది. మంచిగా కేబీసీటీ కొంచెం సంపాదించుకోవచ్చు. మనకైతే వీటిని భవిష్యత్తులో కాకుండా కొంచెం త్వరలోనేనండి విత్డ్రా కూడా ఇవ్వబోతున్నారు సీఈఓ గారు. సో ఆ టైం అనేది మనకి రివీల్ కాబోతుంది. సీఈఓ గారు చెబుతారంట. చెప్పిన తర్వాత మనం వాటిని విత్డ్రా చేసుకోవచ్చండి. దయచేసి గమనించండి, ఓటీపీలు ఏం రావట్లేదు మనకైతే. చాలా స్ట్రైట్గా చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు, అదైతే గమనించాలండి. యాప్ అనేది ఎవరైనా పాత వర్షన్ ఉన్నట్లయితే దయచేసి డిలీట్ చేసేసేయండి. డిలీట్ చేసి కొత్త వర్షన్ ఎక్కించుకొని మన లింక్ ద్వారా చేసుకోండి. పాత వర్షన్ మనకైతే వర్క్ అవ్వట్లేదు. కొత్తగా ఇప్పటికిప్పుడు మీ మొబైల్లో ఓటీపీ అడుగుతుంది అనుకోండి, ప్రాసెస్లో అర్జెంటుగా డిలీట్ చేసేసి కొత్తగా ఎక్కించుకొని యూస్ చేసుకోండి. మీకైతే ఇబ్బంది లేకుండా ప్రోగ్రెస్ మొత్తం కూడా కంప్లీట్ అయితే అవుతుందండి. సో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా లైక్ చేయండి. KIBHO సభ్యులందరూ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి ఖచ్చితంగా. Thank you.